పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు మాదివాడలోని శ్రీ సరోజిని నాయుడు బాలికల ఉన్నత పాఠశాల నందు ఆకివీడు ఆదర్శ లయన్స్ క్లబ్ మరియు భీమవరం విష్ణు దంత కళాశాల వార్ల సంయుక్త ఆధ్వర్యంలో ఈ రోజున 235 మంది విద్యార్థినులకు దంత పరీక్షలు నిర్వహించారు. దంత సమస్యలు ఉన్న 50 మందికి సూచనలు అందజేశారు. ఈ కార్యక్రమానికి ఆకివీడు ఆదర్శ లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ మోటుపల్లి శ్రీనివాసరావు, కార్యదర్శి ఎస్కేఎం షరీఫ్, కోశాధికారి ఎస్విజి అనిల్ కుమార్, పల్లె రంగారెడ్డి, ఉద్దరాజు శ్రీనివాసరాజు, దాసరి వెంకట సత్యనారాయణ, ఎండి అహ్మద్, ఉదయ్ భాస్కర్, మోరా జ్యోతి, పుప్పాల పండు, స్కూల్ స్టాఫు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఆదర్శ క్లబ్ నుంచి మన విష్ణు గ్యారేజీ డెంటల్ వారిని మనం సంప్రదిస్తే వాళ్ళు సేవ చేయడానికి ఈరోజు ఇక్కడికి మీ అందరికీ కూడా పరీక్షలు, పళ్ళ పరీక్షలు అన్నీ చేసి మీకున్న ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, ఏం చేయాలని వాటి గురించి మోటివేషన్ చేయడానికి ఈరోజు వినోదయ్య గారు, డాక్టర్ గారు, వారి కుటుంబం అంతా కూడా వచ్చున్నారు. ఈ సమస్యని మీరు వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుని వాళ్ళు వచ్చిన మన వైద్యం మీరందరూ కూడా వినియోగించుకుని మీకున్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వారు చెప్పిన ప్రకారంగా ట్రీట్మెంట్ చేసుకుంటే మీరు చాలా ఆరోగ్యంగా ఉంటారు. మనకి డైలీ నిత్యావసరం పళ్ళు. పొద్దున్న లెగ్గానే మనం ఏం తినాలన్నా తాగాలన్నా మన తిందాక ఏదైనా మన పళ్ళు లేనిది మనకి ఏం జరగదు. వాటిలో ఉన్న ప్రాబ్లమ్స్, క్రిములు ఇలాంటివి ఉంటాయి, అన్నీ కూడా వాళ్ళు వైద్యరీత్యా మీకు ఇవాళ నెరవేరుస్తారు. ఈ అవకాశాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకొని మీ ఆరోగ్యం చూసుకుంటారని ఈ క్యాంప్ ఏర్పాటు చేయడం ఆదిత్య క్లబ్ నుంచి జరుగుతుంది.